గుండాల మండల కేంద్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల లక్ష్యంగా నిర్వహించినటువంటి కార్యశాల చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గుండాల మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పింగళి విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షత వహించి విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి జిల్లా టౌన్ అధ్యక్షుడు బలరాం గారు, అదేవిధంగా గుండాల మండల ఇన్ఛార్జి గుజ్జ సోమనరసయ్య గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా గుండాల మండలంలోని ప్రతి గ్రామానికి చెందిన బీజేపీ కార్యకర్త కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
బూత్ బూత్ల కార్యకర్తలు మరియు మన ఇచ్చిన ప్రభారీలు, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ తెలియజేస్తూ దీని కార్యశాలను తెలియజేయడానికి మనం పెట్టుకున్న సన్నాహక సమావేశం దీ దీని విధంగా అలాగే ముందుకు తీసుకెళ్లాలని కార్యకర్తను కోరుతూ నా ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. నెక్స్ట్ మన జనరల్ జనరల్ సెక్రటరీ దీన్ని గురించి మాట్లాడుతారు.
భారత్ మాతాకి.
జై.
ఈరోజు ఈ స్థానిక సంస్థల ఎన్నికల గురించి జెడ్పీటీసీ, ఎంపీటీసీ కార్యాచరణకు భువనగిరి టౌన్ నుండి బలరాం నాయక్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన మండల ఇన్ఛార్జి సోమనరసయ్య గారికి నమస్కారం. మన మండల అధ్యక్షుడు చింతల విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే మన చాడ నాగన్న గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజుల్లో మనము చూస్తున్నాం, పబ్లిక్ ఎట్లా భయపడిస్తుందంటే వాళ్ళందరి భయాలను తట్టుకుని మీరు ఇందాక వచ్చినందుకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మీకు తెలియజేస్తున్నాను. ఒక ఒక విధంగా చెప్పాలంటే భయభ్రాంతులకు గురి చేస్తారు పార్టీ. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అట్లే ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లే ఉంది. ఎవడెటు పోతుండ్రు అని మొత్తం వాళ్ళు ఒక రౌడీయిజంగా చేసినా కూడా మీరు అంత సాహసం చేసి ఇక్కడ దాకా వచ్చినందుకు మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వీళ్ళు పోయి ఒక సంవత్సరం అవుతుంది సర్పంచ్ లేక, అలాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ లేకుండా కూడా ఒక నాలుగేళ్ళుగా వస్తుంది, అవి పెట్టడం లేదు. గ్రామాలలో చాలా ఎలా అంటే ఎటువంటి అభివృద్ధి లేదు. First of all current bill కడుతుంది కూడా ఒక్కొక్క గ్రామం దగ్గర పెండింగ్లో పడ్డాయి. మొత్తం నిధులు వస్తున్నాయి, కేంద్రం నుండి ఇస్తుంది ఎన్నో అన్నావు, అవేం చేస్తారు మధ్యలో వీళ్ళే కాజేస్తారు. మా ఊళ్ళోనే నేను చెప్తున్నా, మొన్న ఎంపీ నిధులు వచ్చినాయి, లక్ష రూపాయలు వచ్చినాయి అని చెప్పి లైట్లు వేసారు. అది ఎక్కడో ఒక దగ్గర లైట్లు వేసి లక్ష రూపాయల బిల్లు తిన్నారు. అది ఎక్కడి నుండి వచ్చింది? కేంద్ర గవర్నమెంట్ ఎంపీ కోటాలో వచ్చింది. కానీ ఆడ పేరు వేయడం పెట్టారు సార్లు వీర్లయ్య గారు మాకు ఇచ్చిండని పంపించి ఒక బ్యానర్ కట్టారు.
ఇలా చాలా అవుతున్నాయి, కానీ మనం దాన్ని పబ్లిక్లో తీసుకుపోలేకపోతున్నాం. మనం ఉన్నది ఒక్కరి ఇద్దరం నాయకులం ఊళ్ళల్లో, కానీ మనతోటి కొంత మన దగ్గర ఉన్న వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి మనం ఏంటంటే వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి ముందుగా. అరే నేనున్నారా భయ్, నీ వెనుక నేనున్నా, నీకేమైనా నేను చూసుకుంటా అన్నప్పుడు మనం నమ్మి కొందరు వస్తారు. అట్లా పెంచుకుంటా పోతే ఆటోమేటిక్ మన మండలాల కొన్ని స్థానాలు పక్కా కొడతాం. అంతవరకు అయితే నేను గ్యారెంటీ ఇస్తున్నా. నేను కూడా నేనైతే మీరు ఎప్పుడు ఎనీ టైం గుండాల ఏ పని ఉన్నా నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ రాసిన మీరు ఎవరికైనా డౌట్ ఉంటే తీసుకోండి. మండల కానీ పోలీస్ స్టేషన్లో కానీ నేను అందుబాటులో ఉంటా, సేవ చేయడానికి రెడీ. ఈ విషయం.
సభకి నమస్కారం. ఈనాటి స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాలకి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహించినటువంటి పింగళి విజయభాస్కర్ రెడ్డి గారు, మరి భువనగిరి టౌన్ అధ్యక్షులు బలరాం గారు, మరి మండల ఇన్ఛార్జ్ జిల్లా కోశాధికారి బొత్స సోమనరసయ్య గారు, మరి మండల ప్రధాన కార్యదర్శి కప్పరి నాగిరెడ్డి గారి, మరి వివిధ గ్రామాల నుంచి బూత్ అధ్యక్షులు, నాయకులు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాటి రాబోయే స్థానిక ఎలక్షన్ల గురించి కార్యశాల మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే మనం ఉన్నది తక్కువ మంది తక్కువ మంది తక్కువ సరిపోదా సరిపోదా అనే విషయం పక్కకు పెట్టి మనము మన ఉనికిని మనం దెబ్బతీసుకోకుండా నిర్భయంగా ఆత్మవిశ్వాసంతో పనిచేసి మనం కరెక్ట్గా ఒక ఆదర్శప్రాయంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే ఇలా ఉంటాడు, నిజ నిజాయితీకి ఎలాంటి చెడు అలవాట్లకు తావు లేకుండా స్వచ్ఛమైన కార్యకర్త అయి ఉంటే ఏం భయపడని అవసరం లేదు. ఆటోమేటిక్ ఆ ఓటర్స్ కానీ ప్రతి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆటోమేటిక్ మన వైపు మొగ్గు చూపుతారు. మరి ఉదాహరణకి మొన్న పోయిన సంవత్సరం ఇంతకుముందు జరిగిన స్థానిక ఎలక్షన్లో రావుల మల్లేష్ గారు, మన పార్టీ కూడా తక్కువ ఉంది పెద్ద పాఠశాల, రావుల మల్లేష్ గారు ఆయన యొక్క
మన జిల్లా కౌన్సిల్ మెంబర్ నాగయ్య గారు, ప్రధాన కార్యదర్శి నాగయ్య గారు, నాగిరెడ్డి గారు, అదే ఈరోజు మనకు ప్రత్యేక ఆహ్వానితిగా వచ్చేసిన బలరాం గారు, మంగు నరసింహారావు గారు, బీజేవైఎం క్రాంతి గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన భారతీయ జనతా పార్టీ గుండాల మండల గ్రామ గ్రామం నుంచి వచ్చేసిన బూతు మరియు శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం అంటే, ముఖ్యంగా రాబోయే ఎన్నికలు ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దానికి మనం ఏ గ్రామంలో ఏ విధంగా ఉన్నాం, మన పరిస్థితిని ఒకసారి బేరీజు చేసుకొని మనం ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎక్కడెక్కడ పోటీ చేయకూడదు అనే ప్రశ్న కోసం మనం ఇక్కడ కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే సోమయ్య గారు చెప్పారు, అందరి మనసులో కూడా అదే ఉంది, నా మనసులో కూడా అదే ఉంది. మనం ఇన్ని సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఉన్నాం, మనం ఏం కార్యకర్తలకు మన కార్యకర్తలకు ఏం పని చేయించకపోతే చేయట్లేమనే బాధ నీలో ఉంది, నాలో ఉంది. కానీ ఒకటి సూచన ఏంటంటే, ఇప్పుడు వారు చెప్పిన దాని ప్రకారం రేపు జిల్లా స్థాయిలో కానీ ఇంకా ఆపై స్థాయిలో కానీ జరిగే సమావేశంలో మనకు ఎనిమిది మంది ఎంపీలు ఒక మంచి సూచన ఇచ్చారు. ఎంపీ ల్యాడ్స్ ఉంటాయి, దాంతో ఏమైనా పెట్టించే ప్రయత్నం ఉంటే నేను కూడా పై స్థాయిలో అడిగి నేను చేస్తాను. అదేవిధంగా ఇల్లు ఇళ్ళ లిస్ట్ కూడా గ్రామానికి రెండు అని అన్నారు. సరే, అది ప్రయత్నం చేద్దాం, గ్రామానికి ఒకటో రెండో కాకుండా ముఖ్యంగా మండల స్థాయిలో ఒక పది పదిహేను మండల ఇండ్ల వరకు అయితే నేను ఇక్కడున్న స్థానిక నాయకులతో మాట్లాడి ఏదైనా ప్రయత్నం చేస్తాను. దానికి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వ పథకాలే గ్రామానికి అందుతున్నాయి. ఏ ప్రోగ్రాం చూసినా కేంద్ర ప్రభుత్వం నిధులే, కానీ అక్కడ జరిగే ఏం జరుగుతుందంటే రాష్ట్ర ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుంది, వాళ్ళే ముందు పడుతున్నారు. కేంద్రం ఏం చేస్తుంది, డైరెక్ట్ స్టేట్కి ఇస్తుంది. స్టేట్ వాళ్ళు గ్రామాలకు ఇవ్వటం వల్ల వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నట్టే అది మనకు జరుగుతుంది. ఈ సందర్భంగా మనం ఏం చేయాలంటే, మొన్ననే జిల్లా కార్యశాలలో ఏ గ్రామానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి అని లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తామన్నారు. బహుశా ఈ వారం పది రోజుల్లో ఆ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ వస్తే మన మండలానికి వస్తుంది. ఆ మండలం కూడా వచ్చిన తర్వాత స్ప్లిట్ చేసి గ్రామాల వారిగా ఈ ఊరికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఈ ఊరికి ఎన్ని నిధులు వచ్చినాయి అనే విధంగా తయారు చేసేసి మీ గ్రామాలకు ఇవ్వటం జరుగుతుంది. దాని తర్వాత మనకు ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయి విజయ్?
తొమ్మిది
తొమ్మిది ఎంపీటీసీలు. అవే శక్తి కేంద్రాలు కదా మనకు, అవే శక్తి కేంద్రాలు మనం.
కానీ మా పార్టీ ఐదు బూతులకు ఒకటి.
అయితే మనం తొమ్మిది మంది తొమ్మిది గ్రామాలలో ఏ రిజర్వేషన్ వచ్చినా పోటీ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒక్కసారి.
సంబంధించి ఇక్కడికి విచ్చేసిన వేదిక పైన ఉన్న పెద్దలు సోమనర్సయ్య గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారికి, నాగయ్య గారికి, నాగిరెడ్డి గారికి, పరమేశ్వరి గారికి, ఇక్కడ నా ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను.
గతంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఒకప్పుడు ఒక ఎంపీటీసీని కానీ, ఒక వార్డు మెంబర్ని కానీ, ఒక సర్పంచ్ని కానీ మనం నిలబెట్టాలి అంటే మనం అందరం పోయి అన్న మన దగ్గర ఎవరు లేరు కదా, మీ ఇంట్లోకే ఒకరిని తీసుకొని వచ్చేసి మనం వార్డు మెంబర్ని పెడదామన్నా, ఒక సర్పంచ్ని నిలబెడదాం, ఒక ఎంపీటీసీని, ఒక జెడ్పీటీసీని పెడదామన్న స్థాయి నుంచి ఈరోజు అవకాశం వస్తే బీసీ అయితే ఇంతమందిని పోటీ చేయడానికి ఉన్నాం, ఎస్సీ అయితే ఇంతమంది పోటీ చేయడానికి ఉన్నాం, ఓసీ అయితే, జనరల్ అయితే, మహిళ అయితే, ఈ రకంగా ఏ అవకాశం ఎక్కడ ఉన్నా కూడా పోటీ చేయడానికి ముందున్నామని ఇంతమంది పేర్లు వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. దాదాపు నేను కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంటే మేము వివిధ క్షేత్రాలలో సంఘంలో కానీ, విద్యార్థి పరిషత్లో కానీ, అదేవిధంగా యువమోర్చలో పనిచేసిన, బీజేపీలో ప్రస్తుతం పనిచేస్తున్నా, గతంలో నేను కూడా ప్రజాప్రతినిధి, మొన్నటి వరకు ఉన్నటువంటి భువనగిరి మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా నేను కూడా ఉండే. భారతీయ జనతా పార్టీ అవకాశం ఇస్తే ఎక్కడ ఉన్న వారికైనా కూడా ధనికులకు లేకపోతే అగ్రవర్ణాలకు మాత్రమే అవకాశం ఇవ్వదు భారతీయ జనతా పార్టీ, అణగారిన కులాలకు కూడా అవకాశం ఇస్తుంది. దానికి నిదర్శనం రామ్నాథ్ కోవింద్ని తీసుకొని పోయి రాష్ట్రపతిని చేసింది, ద్రౌపది ముర్ముని తీసుకొని పోయి రాష్ట్రపతిని చేసింది. మైనార్టీలకు వ్యతిరేకం అని చెప్పుకునేటటువంటి కుహానా సెక్యులరిస్టులకు వ్యతిరేకంగా అబ్దుల్ కలాంని తీసుకొని పోయి రాష్ట్రపతిని చేసింది. ఈ విధంగా ఒక ఛాయ్ అమ్ముకునే ఒక వ్యక్తి ప్రధాని అయ్యే అవకాశం కేవలం భారతీయ జనతా పార్టీలోనే జరిగింది. ఒక కవిని ప్రధానమంత్రిని చేసే అవకాశం కేవలం భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారి ద్వారానే అయింది. ఆ విధంగా మనం అన్ని విషయాలని పరిగణలోకి తీసుకొని గతంలో మన దగ్గర ఉన్న తొమ్మిది ఎంపీటీసీలకు గాను మనం కూడా తొమ్మిది ఎంపీటీసీలలో మూడు ఎంపీటీసీలకు మనం కూడా పోటీ చేసినాం. సరే, అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అధికార బలం, అంగబలం ఉన్నటువంటి కొంతమంది నాయకులు గెలవచ్చు. ఇప్పుడు మనం అవకాశం ఉంది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న పరిస్థితులల్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధుల ద్వారా మన గ్రామీణ ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, వాటిని ప్రజల్లోకి తీసుకుపోతే మనకి ఏం లబ్ధి జరుగుతుంది అనే విషయాలు ఇప్పటి వరకు రోజు వార్తల ద్వారా, పేపర్లు చదివి ద్వారా, సోషల్ మీడియా ద్వారా మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. కానీ మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే మనం మాత్రం కలిసినప్పుడు మాత్రమే దాన్ని డిస్కషన్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బాలన్న కలిసినప్పుడు, లేకపోతే నాగయ్య గారు కలిసినప్పుడు, లేకపోతే ఇంకెవరు శంకరన్న కలిసి.